ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. చిటపట్ల ఆడుతూ ఉంది కదా, నాకు కొంచెం.
వావ్, నేను చేసినటువంటి కూర చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. అసలు ఇంకా అన్నం మొత్తం అసలు ఒక్కళ్ళే తినేస్తారు ఈ కూర ఉంటే కనుక. అంత బాగుంది, అంత టేస్టీగా చాలా చాలా బాగుంది. మరి ఇంతకు ఇది ఏం కూర అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మా టెర్రస్ పైన ఉన్నటువంటి మొక్కలు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఇదైతే చూసారు కదా, కొన్ని గింజలు అయితే చల్లాను. చల్లితే ఇలాగా మొలకలు వచ్చాయన్నమాట, చక్కగా మొలిసాయి ఇంట్లో. వీటి గింజలు చూపిస్తా చూడండి. ఇదిగోండి వీటి గింజలు చూసారు కదా, ఎంత బ్లాక్గా ఉన్నాయో గింజలు. ఈ చెట్టు యొక్క సీడ్స్ అన్నమాట ఇవి. దీన్ని మా సైడ్ ఏమంటారంటే, మేము దీన్ని ఒక నేమ్ అయితే ఉందండి, మరి మీ సైడ్ దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు. గంగబైరి కూర అనేది అంటాం మేమైతే, గంగబైరి కూర అంటాము. మరి మీ సైడ్ దీన్ని ఏమంటారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవి ఇవైతే ఈ చెట్టు యొక్క విత్తనాలు. ఇందులో ఎన్నో రకాల ఔషధాలు అయితే ఉన్నాయి. ఈ మొక్కలో ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క ఇది. మీకు ఎక్కడ కనిపించినా సరే మీ ఊర్లో ఖచ్చితంగా తీసుకొచ్చుకుని కొన్ని మళ్ళీ ఇలాగ చేసేసి నేను విత్తనాలు అయితే మళ్ళీ వేస్తున్నాను. చూసారు కదా, ఇది ఎప్పుడైతే ఇలాగ పువ్వు పూయడం స్టార్ట్ చేస్తుందో అప్పుడు దీనికి చక్కగా గింజలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఆల్రెడీ ఇలా వస్తున్నాయి, మళ్ళీ నేను వేస్తున్నాను అనమాట. చూసారు కదా గింజలు, దీని సీడ్స్ అసలు ఒక్కటే అండి. చూడండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూపిస్తా. భలేగా టప్పు నిండి వచ్చేసింది. చూసారు కదా ఎంత పొదలాగుందో. ఇలా చక్కగా ఒక మూడు కుండీలల్లో మనం కూరగాయలు ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు. ఇంకా ఇటు చూడండి, ఇటు ఉన్నాయి పెసర చెట్టు, ఇది మనీ ప్లాంట్ చెట్టు, శంఖం పూల చెట్టు. ఇదిగోండి ఇందులో కూడా ఉన్నాయి. ఇందులో అయితే నేను ఎన్ని రకాలు వేసానండి. శంఖం పూలు వేసేసాను, తర్వాత గంగబేరి చెట్టులే ఇవి వేసాయి విత్తనాలు, తర్వాత మిరపనారు వేసాను. అసలు చక్కగా ఇలా వేస్తే భలే వచ్చేసాయి అన్నమాట. ఇంక నేను వేసినటువంటి చెట్టు అన్నమాట. చాలా బాగున్నాయి మొక్కలన్నీ కూడా. వర్షం వస్తుంది కదా, అన్నీ గ్రీన్ కలర్లో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఇది మూడు కుండీలలో వేసానండి గంగబైరి కూర, భలే వచ్చేసింది. ఈరోజు మరి మా ఇంట్లో అయితే స్పెషల్ ఇదే అనమాట. దీన్ని మొత్తాన్ని నేను కట్ చేసేసి కూర చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇలా నీట్గా చక్కగా ఆకుకూర మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే ఈ రెడ్గా ఉన్నాయి కదా కాడలు, చెట్టు యొక్క కాండం ఇది. దీని కాండలు ఇవి ఉన్నాయి కదా, ఈ కాడని కూడా వేసేసుకోవాలండి. చాలామంది ఇక్కడ ఇలా తుంచేస్తారనమాట, దీన్ని ఇంతవరకు తీసేస్తారు, తీసి పడేస్తారు. కానీ మనకి ఇందులోనే ఎన్నో ఔషధ గుణాలు అయితే ఉంటాయన్నమాట ఈ కాడలలో కూడా. మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి ఆకుకూర చేసినప్పుడు కానీ, లేదా తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, మెంతికూర కానీ చేసినప్పుడు మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఇక్కడికే కోసి కూర చేయడం కాదనమాట. ఇక్కడ వరకు కట్ చేసుకోండి. ఈ కాడల్ని కూడా లేతగా ఉన్న వాటిని కూడా మీరు కట్ చేసి కూరలో వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే కూర అనేది కూడా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే నేను మొత్తం చక్కగా నీట్గా కట్ చేసుకుంటాను. కట్ చేసిన తర్వాత దీన్ని ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇప్పుడైతే నేను కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇలాగా ఒక రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకున్నాను. రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్ద సైజువి, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. ఇది బాగా హీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు పోపు గింజలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా పోపు గింజలు వేసుకోవాలన్నమాట, ఒక రెండు స్పూన్ల వరకు. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేద్దాం. ఇదిగోండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. చిటపట్ల ఆడుతూ ఉంది కదా, నాకు కొంచెం భయం అండి ఇలాగా అనేటప్పుడు నూనె మీద పడుతుందేమో చేతుల మీద, ఎందుకంటే చాలాసార్లు మీద పడిపోయింది చేతుల మీద. ఇప్పుడు ఒకసారి చేతితోటి కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఆయిల్లోనే మగ్గిద్దాం. చూసారు కదండి, మనకి ఆనియన్స్ అయితే చక్కగా ఆయిల్లో వేగిపోయాయి అనమాట, పైకి తేలుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే చిట్టి చూసారు కదా, చిన్న చిన్నవి వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. చిట్టి వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇందులోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకోవాలి. చిటపట్ల ఆడుతూ భలే వస్తుంది, స్మెల్ అయితే భలే వస్తుందండి వెల్లుల్లిపాయ వేసేసరికి. ఈ యొక్క ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి ఇలాగా. చక్కగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన టమాటా ముక్కలు అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి అన్నిటినీ కలుపుకోవాలి ఇలాగ చక్కగా.
కొత్తిమీర వేసాం కదా, ఆయిల్లో మగ్గుతుంటే భలే స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. టమాటా ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే నేనైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ వేసేసి మళ్ళీ కొంచెం వేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఒక్కసారి గరిటెతోటి కలుపుకోవాలి ఇలాగా. అలాగే chellichethivantalu channel first time చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే స్పెషల్ అనమాట మా ఇంట్లో ఇది వచ్చేసి. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు ఇవి మగ్గనిద్దాము. అప్పుడే మనకి పసుపులో ఉన్నటువంటి పచ్చి వాసన అనేది పోతుంది. వావ్, చూసారు కదండి, మగ్గిపోయిందనమాట. చక్కగా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. చక్కగా టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా చక్కగా ఇల్లు మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగానే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గంగబేరి కూరని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే చక్కగా సన్నగా కట్ చేశాను అనమాట దీన్ని. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. వావ్, స్మెల్ అయితే భలే వస్తుందండి, బాగా వస్తుంది స్మెల్. మూత అయితే ఇంకేం పెట్టుకోవట్లేదండి. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాము. ఐదు నిమిషాల తర్వాత ఇందులో కారం వేస్తే సరిపోతుంది. ఓకే,
ఇలాగ కళాయిలో కూర మొత్తం వేసేసాం కదండి, గంగబైరి కూర. దీన్ని మీ సైడు ఏమంటారో ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడైతే కరెంటు పోయిందనమాట. కరెంటు పోవడం వలన మీకు కలర్ అనేది కనబడట్లేదు. చూడండి ఎలా ఉందో, లైట్గా కనిపిస్తుంది కదా. టమాటాలలో ఈ ఆకు వేసి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఆకుకూర వేసి చేస్తే రుచి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇప్పుడు కరెంట్ వచ్చిన తర్వాత చూడండి, వావ్, ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా. చూడ్డానికి ఎంత బాగుందో కదా. టమాటాలు రెడ్గా కనిపిస్తున్నాయి, ఆకుకూర ఏం గ్రీన్ కలర్లో ఉంది కదా. దీన్ని ఇలాగ మనం ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఆకుకూరలు చేసేటప్పుడు మూత వేస్తారు కదా, ఎప్పుడూ కూడా మూత అనేది వేయకూడదనమాట. మూత లేకుండానే కుక్ చేసుకోవాలి. అలా అయితేనే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం దగ్గరికి అని చక్కగా ఉడికిపోయి కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను అనమాట. మాది ఇది తేజ కారం అండి, ఫుల్ కారం ఉంటుంది.
అందుకని నేను ఒక్క స్పూనే కారం అయితే వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసేసుకోండి, పర్లేదు. ఇంకోటి ఏంటంటే ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, అందుకని పులుపుకి తగ్గట్టు కారం అనేది ఖచ్చితంగా ఉంటేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. మా సైడు తెలంగాణ సైడ్ అయితే దీన్ని గంగబైరి కూర అంటాం. మరి మీ సైడ్ ఏమంటారో ప్లీజ్ ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వరంగల్ సైడ్ కానీ, ఒంగోలు సైడ్ కానీ, తర్వాత ఆంధ్ర సైడ్ ఏమని పిలుస్తారు ఈ ఆకుని, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే small request, first time chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా రెడీ అయిపోయినట్టే అండి, ఆల్మోస్ట్ ఇది కుక్ అయిపోయినట్టే. చూసారు కదా, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉంది కదా. సో ఇది ఇంకా ప్రిపేర్ అయిపోయింది, రెడీ అయిపోయింది. చూసారు కదా, అంతే అండి. చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే కనీసం వారంలో మూడు సార్లు అయినా సరే ఆకుకూరలు తినాలి. తినడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. మ్యాక్సిమం అలా ట్రై చేయండి ఇంట్లో మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching video. మరి వీడియో వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, సపోర్ట్ చేయండి. Thank you.